ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మాజీ సీఎం కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఎవరా సీఎం ఏంటి అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మరి బెంగాల్ మాజీ సీఎం బుద్ధదేవ్ భట్టాచార్య కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈరోజు తుదిశ్వాస విడిచారు. 2000, 2011 వరకు బెంగాల్ సీఎంగా ఆయన వ్యవహరించారు. 1977 నుంచి 82 వరకు కాశీపూర్ బెల్గాచియా ఎమ్మెల్యేగా ఉన్నారు. అదే సమయంలో మధ్య సమాచార ప్రజా సంబంధాల మంత్రిగా పనిచేశారు. 1982లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కోసిపూర్ నియోజకవర్గం నుంచి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. 1996 పశ్చిమ బెంగాల్ ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి జ్యోతిబసు అనారోగ్యం కారణంగా భట్టాచార్జీకి పోలీస్ శాఖ బాధ్యతలు అప్పగించారు. 1999లో పశ్చిమ బెంగాల్కు ఉప ముఖ్యమంత్రిగా అయ్యారు. నవంబర్ 6, 2000లో బసు పదవి విరమణ చేసిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. 2002లో సిపిఐ పొలిటిక్ బ్యూరో ఎన్నికయ్యారు. 2011 వరకు సీఎం హోదాలో కొనసాగారు.